స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 20 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈ రోజు ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఊహించని వ్యక్తుల నుండి ధనలాభం చేకూరే అవకాశం ఉంది. ఇది మీ యొక్క దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి సహాయపడుతుంది. గతంలో మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వగలవు. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకునే సూచనలు ఉన్నాయి. అయితే తొందరపాటుతో ఎలాంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోకండి. ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిపుణుల సలహా తీసుకున్న తర్వాతే ముందుకు వెళ్లడం మంచిది. మీ యొక్క తెలివైన ఆర్థిక నిర్వహణ ఈ రోజు మీకు మరింత లాభాలను చేకూరుస్తుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా మీ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరుచుకోవచ్చు. ఈ రోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం మరియు యోగా చేయడం చాలా మంచిది. ఇవి మీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా శారీరక ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవి పెద్దగా ఆందోళన కలిగించేవి కావు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. సమయానికి భోజనం చేయడం మరియు పోషకాహారం తీసుకోవడం ముఖ్యం. ప్రయాణాలు చేసేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఆరోగ్య సమస్య ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. ఈ రోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా కీలకమైనది. మీరు మీ పనిలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. మీ యొక్క చురుకైన స్పందన మరియు సమయస్ఫూర్తి మీకు అందరిలో ప్రత్యేక స్థానాన్ని కలిగిస్తాయి. మీ కింద పనిచేసేవారి సలహాలను కూడా పరిగణలోకి తీసుకోండి. కొన్నిసార్లు వారి నుండి కూడా విలువైన సూచనలు వచ్చే అవకాశం ఉంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం వలన కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. మీ యొక్క కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు పదోన్నతులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేయండి. ఈ రోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈ రోజు చాలా మంచి అవకాశాలను తెస్తుంది. మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయం. మీ యొక్క తెలివైన నిర్ణయాలు మరియు సరైన ప్రణాళికలు మీకు మంచి లాభాలను ఆర్జించి పెడతాయి. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించడం చాలా ముఖ్యం. వారి యొక్క సహకారం మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తుంది. కొత్త క్లయింట్లను పొందడానికి లేదా మార్కెట్లో మీ స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి ఇది సరైన సమయం. మీ యొక్క కష్టానికి తగిన ఫలితం ఈ రోజు మీకు లభిస్తుంది. ఈ రోజు ధనస్సు రాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఏకాగ్రత పెరుగుతుంది. దీనివలన మీరు మీ చదువుపై మరింత శ్రద్ధ చూపగలుగుతారు. పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ యొక్క కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది మరియు మీరు మంచి మార్కులు సాధిస్తారు. ఉపాధ్యాయుల మరియు తోటి విద్యార్థుల సహాయం మీకు లభిస్తుంది. మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవడానికి ఇది మంచి సమయం. క్రమం తప్పకుండా చదవడం మరియు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు ధనస్సు రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశివారు ఈ రోజు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా మీ యొక్క మాటలను అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మీ యొక్క కఠినమైన మాటలు ఇతరులను బాధించే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క వస్తువుల పట్ల శ్రద్ధ వహించండి. ఆరోగ్య విషయంలో చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ నిర్లక్ష్యం చేయకండి. మీ యొక్క మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఇతరులతో వాదనలకు దిగకండి మరియు శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనస్సు రాశి వారి ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే మానసిక ప్రశాంతత కోసం ధ్యానం మరియు యోగా చేయడం చాలా మంచిది. ఇవి మీ యొక్క మానసిక స్థితిని మెరుగుపరచడమే కాకుండా శారీరక ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవి పెద్దగా ఆందోళన కలిగించేవి కావు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. సమయానికి భోజనం చేయడం మరియు పోషకాహారం తీసుకోవడం ముఖ్యం. ప్రయాణాలు చేసేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఆరోగ్య సమస్య ఇబ్బంది పెడుతున్నట్టు అనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది. ఈ రోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా కీలకమైనది. మీరు మీ పనిలో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. మీ యొక్క చురుకైన స్పందన మరియు సమయస్ఫూర్తి మీకు అందరిలో ప్రత్యేక స్థానాన్ని కలిగిస్తాయి. మీ కింద పనిచేసేవారి సలహాలను కూడా పరిగణలోకి తీసుకోండి. కొన్నిసార్లు వారి నుండి కూడా విలువైన సూచనలు వచ్చే అవకాశం ఉంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం వలన కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. మీ యొక్క కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు పదోన్నతులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేయండి. ఈ రోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం.
ధనస్సు రాశి వారికి ఈ రోజు కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఉంటాయి. పిల్లలు ఇంటి పనుల్లో మీకు సహాయం చేస్తారు. వారిని ప్రోత్సహించడం వలన వారికి బాధ్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపడానికి ఇది మంచి సమయం. మీ యొక్క అభిప్రాయాలను మరియు ఆలోచనలను వారితో పంచుకోండి. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే దానిని శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ యొక్క ప్రేమ మరియు ఆప్యాయత కుటుంబ సభ్యులకు మరింత చేరువ చేస్తుంది. ఈ రోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈ రోజు జీవిత భాగస్వామితో కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మీ యొక్క కఠినమైన ఆలోచనా విధానం మరియు మొండి వైఖరి మీ భాగస్వామిలో అసంతృప్తిని కలిగించవచ్చు. వారి యొక్క భావాలను మరియు అభిప్రాయాలను గౌరవించండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న విషయాలకు కూడా పెద్దగా స్పందించకుండా ఉండటం మంచిది. మీ యొక్క ప్రేమ మరియు సహనం మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. ఒకరితో ఒకరు సమయం గడపడానికి ప్రయత్నించండి మరియు మీ యొక్క అనుబంధాన్ని మరింత మెరుగుపరుచుకోండి. ఈ రోజు ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. ప్రేమించిన వ్యక్తితో మీ యొక్క కఠినమైన మాటలు మరియు ప్రవర్తన వారిని బాధించవచ్చు. మీ యొక్క ఆలోచనలను మరియు భావాలను మృదువుగా వ్యక్తం చేయడానికి ప్రయత్నించండి. అవివాహితులకు కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే తొందరపడకుండా ఒకరినొకరు బాగా తెలుసుకున్న తరువాతే ముందుకు వెళ్లడం మంచిది. మీ యొక్క నిజాయితీ మరియు ప్రేమ మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. మీ భాగస్వామికి తగినంత సమయం ఇవ్వండి మరియు వారి యొక్క అవసరాలను అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వేజనాః సుఖినో భవంతు.